నమస్తే. యాక్చువల్గా ఇంటర్వ్యూలు అంటే ఫేస్ టు ఫేస్ ఒకరికే అంటే వన్ టు వన్ ఉంటుంది కదా. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఇవాళ ముగ్గురు ఉన్నారు. ముగ్గురు ఆనిముత్యాలు అనమాట. ఇండస్ట్రీకి వచ్చిన ఒక ఆనిముత్యం ఎట్లా ఉంటుందో అట్లా ముగ్గురు ఆనిముత్యాలు నాకు ఒకటేసారి ఇంటర్వ్యూకి తగిలితే నేను వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలా వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేయాల టైప్ అయిపోయింది. కాబట్టి సో ఇప్పుడు నేను ఏమంటా అంటే ఆ ఆనిముత్యాలు ఎవరు, అసలు వాళ్ళు ఇండస్ట్రీలో ఏమవుదామని వచ్చారు, వాళ్ళంటే ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయితే ఇంటర్వ్యూ పిలిస్తే కూడా ముగ్గురు వచ్చేంత క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. ఆ ముగ్గురే వీళ్ళు. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే
నమస్తే అండి రాఖీ గారు
వామ్మో మీరు నమస్తే పెట్టినట్టు లేదు.
ఆ?
మరి
మరి ఎలా ఉంది
మరి ఎలా ఉంది
ఒక్కొక్కడికి ఏదో అంటారు చూడు.
మీకు అలానే ఉంటదండి
చెప్పండి ఏంటో చెప్పండి.
వద్దులేండి అంటే
సాంప్రదాయంగా నమస్కారం పెడితే మీకు నచ్చదు.
అంటే మీరు ఇలా పెట్టడం
హాయ్ బాయ్ అంటే మీకు నచ్చుద్ది.
నమస్కారానికి నమస్కారం ప్రతి సంస్కారం. సో ఇంకేముంది?
హాయ్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నమస్కారానికి నమస్కారం ప్రతి సంస్కారం. సో ఇంకేముంది?
హాయ్ రాఖీజీ
మీరు నమస్కారం పెట్టారు, మేము నమస్కారం పెట్టాము.
అక్కడ చూడు వేరేలాగా ఉంది. ఆహా, ఏ అంటున్నది
మీరు వేరేలాగానే అంటున్నారు కదా మరి సంప్రదాయంగా మంచిగా నమస్తే అంటే తీసుకోవట్లేదు కదా మీరు.
ఓకే సో ఈవిడేదో కొద్దిగా స్లాంగ్ డిఫరెంట్గా ఉంది ఈవిడతో స్టార్ట్ చేద్దాం. ఆ, మీ పేరండి?
కోమల్.
ఆ?
కోమల్
కోమల్ అంటే అబ్బాయి అనుకోకండి, కోమల్ అంటే అమ్మాయి.
ఎస్
ఇక్కడ ఉన్నాను కదండి అమ్మాయే.
అంటే ఇప్పుడు
అలాగని ట్రాన్స్జెండర్ అని కూడా అనుకోవద్దు పక్కా అమ్మాయి ఇది.
ఓసే
ఏ నిజంగా చెప్పండి నాకు, మీరు అమ్మాయేనా?
ఆ, ఏ ఎలా అనిపిస్తున్నా?
అంటే తను ఒక మళ్ళీ ఒక వర్డ్ని లేవనెత్తింది కదా, దాన్ని నాకు చిన్న డౌట్ వస్తుంది పక్క కదా.
అంటే వెళ్ళిన ప్రతి దగ్గర కోమల్ అంటే అబ్బాయి అబ్బాయి అనుకుంటున్నారు.
ఓకే.
అందుకే మీకు ఒక క్లారిటీ రావడం కోసం కోమల్ అని చెప్పాను
అంటే మీ దగ్గర ఆ వర్డ్ ఉండదు కదండి మా హైదరాబాద్ లో కోమల్ అంటే అమ్మాయి అండి. మీ దగ్గర ఆ కోమల్ అని పేరు పెట్టుకోరు కదా అంటే తెలుగులో.
మా దగ్గర అంటే నేను హైదరాబాదే.
అయితే మీరు వినలేదు అనుకుంటా ఆ పేరు.
ఆ వినలేదు అందుకే అన్నా.
అదే మాలాంటి వాళ్ళతో పరిచయం అవ్వలేదు కదండి మీకు ఇంకా.
కోమల్ అంటే
మీరు ఫస్ట్ టైం వింటున్నారు కాబట్టి ఆ- ఎవరైనా చూసే వాళ్ళకు కూడా కోమల్ అంటే అమ్మాయి అని తెలియాలి కాబట్టి అమ్మాయి అని చెప్పాను.
మీ అంటే మాలాంటి వాళ్ళకు సి నేను ఏమంటానంటే మీరు ముగ్గురు ఫ్రెండ్స్ అండి, నేను ఒప్పుకుంటా, కానీ నేను ఒక్కరిని అడిగా, మీరేంది ముగ్గురు కలిసి మాట్లాడుతున్నారు?
ఆ అది తను చెప్ తను చెప్తానండి మేము ముగ్గురం వచ్చాం
మేము ముగ్గురం ఒకే
అంటే ఫ్రెండ్స్
కదండి ఇంటర్వ్యూకి.
మాట మీద ఉంటామండి
నేను మీ దగ్గరికి వస్తానండి.
ఆహా నాతో పాటు వాళ్ళిద్దరు కూడా వచ్చారు.
ఆ, ఆ,
సో వాళ్ళు కూడా చెప్పాల్సిందే కదండి.
ఓకే.
ఆ
అంటే తను చెప్తే మీకు క్లారిటీ రాలేదు, సో మేము కూడా చెప్తే క్లారిటీ వస్తుందేమో అని చెప్పాము అంతే
క్లారిటీ వస్తుంది అనేసి అదే.
ఓహో, తను అంటే తను చేసింది సాటిస్ఫాక్షన్ కాకపోతే మీరు వచ్చి సాటిస్ఫాక్షన్ చేస్తారా?
ఆ క్లారిటీ ఇస్తాం కదా
ఆ
క్లారిటీ ఇవ్వాలి కదా
Clarity ఓకే
క్లారిటీ క్లారిటీ ఉండాలి కదా జనాలకు కూడా సో క్లారిటీ
క్లారిటీ క్లారిటీ మిస్ అవ్వకండి మీరు రాఖీ గారు క్లారిటీ క్లారిటీ ఇంపార్టెంట్ ఇక్కడ.
అవును అవునవునవును ఓకే
clarity clarity is most important.
క్లారిటీ అక్కడ.
Okay.